అప్పుడప్పుడు గొడవలు వస్తుంటాయి ఫ్యామిలీలో. అస్సలు రావన్నాడట ఒక పెద్ద ఆయన. మాకు పెండ్లైన రోజు నుండి ఈ రోజు వరకు ఏనాడు గొడవే లేదు అని కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు వాళ్ళిద్దరు ఆ చైర్ల మీద కూర్చున్నప్పుడు, ఇక్కడ ఎవరైనా పెళ్లి చేసుకుని 42 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారా దాంపత్య జీవితంలో అని అడిగితే పెద్ద ఆయన చేయెట్టాడంట. అయ్యా రెండు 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 అని పిలిచారు. ఇదిగో కొత్తగా పెళ్ళైన వీళ్ళిద్దరూ కలకాలం కలిసి ఉండేలాగా రెండు మంచి నీతి బోధలైన చెయ్యండి అని అంటే అతను మైక్ తీసుకొని వాళ్ళిద్దరిని ఇలా చూసి, అమ్మాయి అబ్బాయి, కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, నా మాట విని అలా బతకండి, మీరు బాగుంటారు. మీ ఆంటీకి నాకు వివాహమైన తర్వాత ఇప్పుడు 42 సంవత్సరాలు మా దాంపత్య జీవితంలో ఏనాడు గొడవే లేదు. 42 సంవత్సరాలు కలిసి ఉన్న ఈ భార్యాభర్తల్లో ఒక్క రోజు కూడా గొడవే రాలేదంటే కాంగ్రిగేషన్ అంతా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంది. బతకంటే అలా బతకండి, దంపతులు అంటే అలా జీవించాలి. మీ ఆంటీ నన్ను చూడండి, మేము ఏ రోజు కూడా అసలు మీ ఆంటీ నా మాట కాదందు, నేను ఆమెను ఏనాడు కాదన్ను, చిలక గోరింకలు లాంటి వారు అన్నాడట. మంచి నీతి బోధలు చేసి అంకుల్ గారు స్టేజ్ దిగుతుంటే ఆ లేడీస్లో ఈయన భార్య అంటే ఆంటీ గారు లేచి నిలబడ్డారు. కిందకి రా, నీ పని చెప్తాను, గొడవ పడిన రోజు అంటూ లేదు, స్టేజ్ లెక్కి నీతులు చెప్తావా నువ్వు, ప్రతిరోజు నీతో గొడవే కదా నాకు అంటుందట. ఆంటీ అలా మాట్లాడుతుంటే ఈ అంకుల్ ఇటు పడి పారిపోతున్నాడు. యవనస్తులు వెళ్ళి ఆపారట. ఏంటి అంకుల్ నువ్వు చూస్తేనేమో స్టేజ్ మీద అలా అన్నావు, ఆంటీ చూస్తేనేమో నువ్వు రోజు గొడవ పడుతున్నావట. ఏంటంటే ఆంటీ అప్పుడే వస్తుంది అనుకోలేదురా, మేకప్ కొడుతుంటే పరిగెత్తుకొచ్చి చెప్పేశాను. ఒకప్పుడు ప్రేమ ఉంటుంది, ఆ తర్వాత ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ద్వేషించుకోవడం ప్రారంభిస్తారు. దేవుని ప్రజలరా, ఇల్లు మారాలి, జీవితాలు మారాలి, దేవుని ప్రేమ కలిగి మనం బతకాలి.